హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ episode sixty eight. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, నువ్వు నన్ను బావా అని పిలిస్తేనే నిన్ను బయటికి తీసుకెళ్తాను అనిరుద్ కొంటె నవ్వుతూ అన్నాడు. అతని తేరిపారా చూసిన వేద, నేను అస్సలు పిలవను అని మొహం తిప్పుకుంది. అయితే నేను అస్సలు తీసుకెళ్ళను అన్నాడు అనిరుద్ వెంటనే. వేద మూతి ముడుచుకుని గుర్రుగా చూసింది అతని వైపు. పెదవులపై అల్లరి నవ్వుతూ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ నిలబడ్డాడు అనిరుద్. ఎక్కువ చేయకు, నువ్వు తీసుకెళ్లకుంటే నేను వెళ్ళలేను అనుకుంటున్నావా అని వేద వెళ్ళబోతుంటే ఆమెకు అడ్డుగా నిలబడ్డాడు అనిరుద్. అడ్డు తప్పుకో, లేదంటే ఆంటీకి చెప్తాను ఆంటీ అని వేద అరవబోతుంటే ఆమె నోటిని చేత్తో మూసేసి తనని గోడకి ఆనించాడు అనిరుద్. వేద కళ్ళు విప్పాచి అతని చూస్తూ అలాగే వెక్సుకుపోయింది. ఇద్దరి మధ్య కొన్ని ఇంచుల గ్యాప్ మాత్రమే ఉండి అనిరుద్ ఊపిరి ఆమె మొహానికి వెచ్చగా తాకుతుంటే ఏదో వింత అలజడి వేదలో. కొన్ని క్షణాలకు తేరుకొని రెండు చేతులు అతని ఛాతీపై వేసి దూరంగా నెట్టేయాలని ట్రై చేసిన కొంచెం కూడా కదలలేదు అనిరుద్. ఆమె పాటలను చూసి నవ్వుకుంటున్నాడు. వేద అతన్ని కోపంగా చూస్తూ తన నోటి మీదున్న అతని చేతిని రెండు చేతులతో పట్టుకుని తీయడానికి ప్రయత్నించినా తన వల్ల కాకపోవడంతో మొహం ఉమ్మని పెట్టుకుని ఉసూరుమంటూ చూస్తూ వదులు అని మూసి ఉన్న నోటితో అంటూ ఉంది. బావాని పిలిస్తే వదిలేస్తాను, నీకు వేరే ఆప్షన్ లేదు ఓరగా చూస్తూ అన్నాడు అనిరుద్. ఓకే అన్నట్టుగా నిలువుగా తలాడించింది వేద. అనిరుద్ ఆమె నోటిపై చేయి తీసేయగా అతన్ని కోపంగా చూస్తూ బావా అని వినిపించి వినిపించినట్టుగా చెప్పి మొహం తిప్పేసుకుంది వేద. ఓయ్, నాకు వినిపించలేదు, అలా కోపంగా కాదు, ఒక ఫీల్తో చెప్పు అనిరుద్ అంటుంటే వేద విసుగ్గా చూస్తూ బావా అంది కొట్టినట్టుగా. Not impressed. Just బావాని పిలవడానికి అంతలా ఫీల్ అవుతున్నావు, ఏదో I love you చెప్పినట్టు. It's not just a word, it's an emotion. తనని ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ అనిరుద్ చెప్తుంటే అసహనంగా అతని వైపు చూసిన వేద చూపులు అనిరుద్ చూపుల మాయలో చిక్కుకుపోయాయి. బావా అన్న పిలుపు ఆమె నోటి వెంట వినాలని అతని కళ్ళలో కనపడుతున్న తపన ఆమె మనసు ఫీలైందేమో. బావా అని మృదు మధురంగా పలికాయి ఆమె పెదవులు. ఆ మధురమైన పిలుపు చెవికి చేరిన అనిరుద్ మదిలో ఒక మధురానుభూతి మోము వికసించింది. నవ్వుతూ తన వైపు చూశాడు. తన పిలుపుకి తానే కొత్తగా ఆశ్చర్యంగా ఫీలైన వేద మెరుస్తున్న అతని కళ్ళలోకి సూటిగా చూడలేక చూపు మరల్చుకుంది. Thanks, I like it. Anirudh ఆమె బుగ్గ పట్టుకుని లాగడంతో చిరు కోపంగా చూసింది వేద. Let's go. Anirudh హ్యాపీగా నవ్వుకుంటూ బయటికి అడుగులు వేయగా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అతని వింతగా చూస్తూ అతని అడుగులతో జత కలిపింది వేద.
ఇద్దరూ ఓపెన్ టాప్ కార్లు షికారుకి బయలుదేరారు. ఎక్కడికి వెళ్తున్నాం మనం? విండోలో నుండి బయటికి చూస్తూ అడిగింది వేద. నీ ఇష్టం, నువ్వు ఎక్కడికంటే అక్కడికి వెళ్దాం. లోనావాలా వెళ్దాం, ఈ టైంలో బాగుంటుంది ఉత్సాహంగా అంది వేద. ఓకే చిరునవ్వుతో బదులిచ్చి అనిరుద్ కార్ని వేగంగా డ్రైవ్ చేస్తుంటే నిలబడి ఓపెన్ టాప్ నుండి బయటికి చూస్తూ ఉల్లాసంగా స్వింగ్ అవుతూ ఆ జర్నీని హ్యాపీగా ఆస్వాదిస్తుంది వేద. తనకి లాంగ్ డ్రైవ్ అన్నా సరదాగా ట్రిప్స్కి వెళ్ళడం అన్నా చాలా ఇష్టం. ఎప్పుడో కాలేజ్లో ఉన్నప్పుడు ఇలా ఫ్రీగా లాంగ్ డ్రైవ్కి వెళ్ళింది. మళ్ళీ ఇన్నాళ్లకు అనిరుద్ వల్ల పాసిబుల్ అయింది. వేదను హ్యాపీగా చూస్తూ డ్రైవ్ చేస్తున్న అనిరుద్ గంటన్నర ప్రయాణం తర్వాత లోనావాలాలోని కార్వి లావెండర్ గార్డెన్ దగ్గర కారాపాడు. లావెండర్ కలర్ భూమి మీద పరుచుకున్నట్టు ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్న గార్డెన్ని చూడగానే కారు దిగి లోపలికి పరిగెత్తిన వేద చిన్న పిల్లలా సంబరపడిపోతూ చేతులు చాచి గిర్రున తిరుగుతూ ఉంది. తనని హ్యాపీగా చూస్తూ కారు దిగిన అనిరుద్ విరబూసిన ఆ పువ్వుల మధ్యలో ఎంతో అందంగా మెరిసిపోతున్న వేదను ఆర్తిగా చూస్తూ ఆమె రూపాన్ని తన ఫోన్లో బంధించేస్తూ ఫోటోస్ క్లిక్ మనిపించాడు. వేద గార్డెన్ అంతా చక్కర్లు కొడుతుంటే తనని చూస్తూ ఆమె వెంట ఫాలో అయ్యాడు అనిరుద్. కాసేపు ఆ గార్డెన్లో సమయం గడిపి వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకున్నారు. పచ్చని కొండల మీద నుండి జాలువారుతూ అమితంగా ఆకర్షిస్తున్న వాటర్ ఫాల్స్ని వీక్షించి బుషి డ్యామ్ దగ్గరికి వెళ్ళారు. అప్పటికి సాయంత్రం అయింది. డ్యామ్ దగ్గర వాటర్ ఫ్లో నార్మల్గా ఉంది. పిల్లలు పెద్దలు ఆ వాటర్లో చేరి చాలా కోలాహలంగా ఉంది అంతా. వేద వాటర్లోకి పరిగెడుతూ ఉంటే వేద స్టాప్ అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు అనిరుద్. వాటర్లో ఎక్కువగా తడవకు, చలిగా ఉంటుంది, కోల్డ్ ఫీవర్ వస్తాయి మళ్ళీ చెప్పాడు అనిరుద్. ఏం కాదులే అంటూ అతని చేయి విడిపించుకుని స్టెప్స్పై ప్రవహిస్తున్న వాటర్లోకి పరిగెత్తిన వేద అక్కడ చిన్నపిల్లల గ్యాంగ్తో చేరి తాను చిన్నపిల్లల కేరింతలు కొడుతుంటే మురిపంగా చూస్తున్నాడు అనిరుద్. వేద బీ కేర్ఫుల్ అనిరుద్ మాటలు విని అతని వైపు చూసింది వేద. పాకెట్స్లో చేతులు పెట్టుకుని పక్కకి నిలబడ్డాడు. నువ్వు అక్కడే ఉంటావా, రా ఇక్కడికి అంది. అనిరుద్ చిరునవ్వుతోని అడ్డంగా తలూపాడు. వేద చిన్నగా తల కొట్టుకుని తన లోకంలో తాను మునిగిపోయింది. సూర్యాస్తమయమైంది. అక్కడి వాళ్ళు ఒక్కొక్కరిగా వెళ్ళిపోతున్నారు. వేద స్టెప్స్పై ఆ వాటర్లో కూర్చొని గడ్డం కింద చేయి పెట్టుకుని ప్రశాంతంగా చుట్టూ చూస్తుంది. తనని డిస్టర్బ్ చేయాలి అనుకోలేదు అనిరుద్. తనని చూస్తూ సైలెంట్గా నిలబడ్డాడు. కాసేపటికి చీకట్లు కమ్మేయడంతో అక్కడి నుండి లేచి అనిరుద్ దగ్గరికి కదిలింది వేద. తన డ్రెస్ పూర్తిగా తడిచిపోయి చలిగా అనిపిస్తుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంది. తను దగ్గరికి రాగానే అనిరుద్ తన జాకెట్ తీసి ఆమె భుజాల చుట్టూ కప్పడంతో హ్యాపీగా ఫీల్ అయిన వేద పెదవులపై సన్నని చిరునవ్వు చేరింది.
Thanks అంటూ కార్ దగ్గరికి వెళ్ళబోతుంటే పక్కనే మొక్కజొన్న పొత్తులు మంట మీద కాలుస్తూ ఉండడం గమనించిన అనిరుద్ ఇలారా అంటూ వేద చేయి పట్టుకుని అక్కడికి తీసుకెళ్లాడు. ఇక్కడ ఫైర్ దగ్గర కాసేపు ఉంటే you will feel warm అని అంటూ అనిరుద్ తన రెండు చేతులను ఫైర్ దగ్గరగా పెట్టి తన వెచ్చని చేతులను వేద చెంపలకు ఆనించాడు. వేద అలాగే చూస్తుండిపోయింది. అతను చేసే ఈ చిన్న పనులు ఆమె పట్ల అతనికున్న కన్సర్న్ను, ప్రేమను చెప్పకని చెప్తున్నాయి. కొన్ని క్షణాలు అలాగే చూస్తుండిపోయిన వేద తడబడి I will do it అంది తన హ్యాండ్స్ను వార్మ్ చేసుకుంటూ. అనిరుద్ చిన్నగా నవ్వుకుని రెండు మొక్కజొన్న పొత్తులు తీసుకుని వేదకొకటి అందించాడు. సైలెంట్గా తినేసింది వేద. కాసేపు అక్కడే ఉండి కార్ దగ్గరికి నడిచారు. కార్ దగ్గరికి రాగానే అనిరుద్ను హగ్ చేసుకుంది వేద. ఊహించని ఆ హగ్కి ఆశ్చర్యం ఆనందంతో అనిరుద్ మొహం వికసించింది. పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. Thank you so much. చాలా రోజుల తర్వాత ఈరోజు హ్యాపీగా టైం స్పెండ్ చేశాను, మనసుకు ప్రశాంతంగా అనిపించింది అని చెప్పి తనని చూస్తున్న అతని కళ్ళలోకి ఒకసారి చూసి కార్లో కూర్చుంది. అనిరుద్ మనసు మురిసిపోగా చిన్నగా నవ్వుకుని కార్ స్టార్ట్ చేశాడు. దారిలో ఒక రెస్టారెంట్లో డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరారు. మరోవైపు రిషి ప్రీతి ఆఫీస్ నుండి బయలుదేరగా వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని అనుమానంతో ఉన్న తన్వి వాళ్ళని సీక్రెట్గా ఫాలో చేస్తుంది. రిషి ప్రీతితో పాటు అతని ఇంట్లోకి వెళ్ళడంతో షాక్ అయిపోయింది తన్వి. ఇదేంటి, ఆ అమ్మాయితో పాటు ఇంట్లోకి వెళ్ళాడు? ఏదైనా వర్క్ గురించి డిస్కస్ చేయడానికా, లేదా ఇద్దరి మధ్య సీక్రెట్ అఫైర్ నడుస్తుందా? వెంటనే కనిపెట్టాలి అని అనుకుంటూ రిషికి కాల్ చేసింది. ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళబోయిన రిషి ఫోన్ చూసుకుని లిఫ్ట్ చేశాడు. Hi Rishi, where are you? Hi Tanvi, just ఇప్పుడే ఇంటికొచ్చా. రిషి నోటి వెంట తన్వి పేరు రాగానే వార్డ్రోబ్లో డ్రెస్ తీస్తున్న ప్రీతి రివ్వున తల తిప్పి చూసింది. అలాగా, నేను మీ ఇంటి దగ్గరలో కేఫ్లో ఉన్నాను, న్యూ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయాలి, ఇంటికొచ్చేనా అని అడిగింది తన్వి. నో తన్వి, నేనే కేఫ్కి వస్తున్నాను, కాఫీ తాగుతూ డిస్కస్ చేద్దాం. యా షూర్ అంటూ ఫోన్ పెట్టేసిన తన్వి సైడ్ స్మైల్ ఇచ్చి కార్ స్టార్ట్ చేసి కేఫ్ వైపుగా మళ్లించింది. ఏంటి, ఆ తన్వి దగ్గరికి వెళ్తున్నావా? గుర్రుగా చూస్తూ అడిగింది ప్రీతి. హా, న్యూ ప్రాజెక్ట్ గురించి ఏదో డౌట్ ఉందట. ఈ టైంలో డిస్కషన్ ఏంటి, మార్నింగ్ డిస్కస్ చేయొచ్చు కదా అంది ప్రీతి. టైం ఇంకా నైనే అవుతుంది, నువ్వు అనుకున్నట్టు అక్కడ ఏం జరగదు, ఏదేదో ఊహించుకుని నీ బ్రెయిన్ని ఇబ్బంది పెట్టకు. ఆమె తల మీద చిన్నగా ఒకటిచ్చాడు రిషి. నా బాధ నాది, నేను వస్తాను అంది ప్రీతి. ప్రీతి, చిన్నపిల్లలా చేయకు, it's a business meeting, personal meeting కాదు. అండ్ తన్విపై నాకు కాస్త కూడా ఇంట్రెస్ట్ లేదు, నాకు లేని ఆలోచన కలిగించకు. నవ్వుతూ ప్రీతి బుగ్గలు లాగి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. త్వరగా వచ్చేయాలి మరి, నువ్వు వచ్చే వరకు నేను తిననే తినను.
రిషి ఉఫ్ అనుకుని అలాగే వన్ అవర్లో వచ్చేస్తాను బాయ్ అంటూ బయటికి నడవగా, ఈ తన్వి ఒకటి నా ప్రాణానికి, ఎప్పుడు చూసినా నా హస్బెండ్ వెనకాలే పడుతుంది. అయినా రిషి నన్ను మ్యారేజ్ చేసుకున్నాడని తనకు తెలియదు కదా, ఇంకా లేట్ చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. కానీ చెప్పాలంటే భయం వేస్తుంది, ఎలా అని ఆలోచిస్తూ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది ప్రీతి. రిషి కేఫ్కి రీచ్ అయ్యేసరికి తన్వి అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. హాయ్ రిషి అని లేచి అతనికి హగ్ ఇవ్వబోతుంటే హాయ్ అంటూ హ్యాండ్ ఇచ్చాడు రిషి. అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి చైర్లో కూర్చుంది తన్వి. కాఫీ ఆర్డర్ చేసి టెల్మి ఏంటి డౌట్ ప్రాజెక్ట్లో అని అడిగాడు రిషి. తన్వికి ఏ డౌట్ లేకపోయినా లేని డౌట్ని క్రియేట్ చేసుకుని అడుగుతూ ఉంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు రిషి. అరగంట పాటు డిస్కషన్ జరిగింది. ఆల్ క్లియర్, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అడిగాడు Rishi. No Rishi, everything is clear, thanks. Okay then I'm leaving అని రిషి అంటుంటే అప్పుడైనా డిన్నర్ చేసి వెళ్దాం అంది తన్వి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దాం, I have to go. నీ గర్ల్ ఫ్రెండ్ నీకోసం వెయిట్ చేస్తుందా ఓరగా చూస్తూ అడిగింది తన్వి. ఎస్ అన్నట్టుగా చిన్నగా తలాడించాడు రిషి. ఇంతకీ ఎవరా గర్ల్ ఫ్రెండ్, నీ అసిస్టెంటా తన్వి అనేసరికి కనుబొమ్మలు ముడివేసి విస్మయంగా చూశాడు రిషి. అంటే మీ ఆఫీస్లో మీ ఇద్దరి గురించి ఏదేదో మాట్లాడుకుంటున్నారు, మీ ఇద్దరి మధ్య ఏదో ఉందని, ఇద్దరు కలిసే వస్తున్నారని, కలిసే వెళ్తున్నారని. రిషి అసహనంగా చూశాడు. ఇందాక మీరిద్దరు కారులో కలిసి వెళ్ళడం చూశాను, నాకు మీ మధ్య ఏదో ఉందని అనిపిస్తుంది. అఫ్కోర్స్ తను అందంగా ఉంది, పైగా నీ అసిస్టెంట్. ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటే నో ప్రాబ్లం. ఇద్దరూ లివింగ్లో ఉంటున్నారా? తను డెఫినెట్గా నీ గర్ల్ ఫ్రెండ్ అయ్యే ఛాన్స్ లేదు. అలాంటి లో క్లాస్ అమ్మాయిని నువ్వు గర్ల్ ఫ్రెండ్గా సెలెక్ట్ చేసుకోవని నాకు తెలుసు. తన్వి మాటలకు రిషికి పిచ్చి కోపం వచ్చింది. తన్వి! రిషి కోపంగా అరిచేసరికి ఉలిక్కిపడి ఆగిపోయింది తన్వి. ప్రీతి గురించి తప్పుగా మాట్లాడితే నేను అస్సలు సహించను, ఫ్రెండ్ అని కూడా చూడను. ఆఫ్టర్ ఆల్ ఒక అసిస్టెంట్ గురించి అంతలా ఎందుకు రియాక్ట్ అవుతున్నావు రిషి? తను ఆఫ్టర్ ఆల్ అసిస్టెంట్ కాదు అన్నాడు రిషి కోపంగా. మరేంటి, నీ లవరా, కీపా? షటప్ తన్వి, ఇంకొక మాట మాట్లాడినా నేను ఊరుకోను. ప్రీతి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భార్య, do you understand అని రిషి చెప్పేసరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది తన్వికి. అండ్ ప్రీతి ఆస్తులో లో క్లాస్ కావచ్చేమో కానీ క్యారెక్టర్లో కాదు, నీలాగా మైండ్ సెట్లో కాదు. నీకు నా పర్సనల్ విషయాల్లో ఇంత ఇంట్రెస్ట్ ఎందుకో నాకు అర్థం కావట్లేదు. బిజినెస్పై ఫోకస్ పెట్టు, నాపై కాదు సీరియస్గా చెప్పి లేచి వెళ్ళిపోయాడు రిషి. షాక్తో స్తంభించిపోయి చూస్తుండిపోయింది తన్వి.
ఇల్లు రావడంతో కారాపి వేదవైపు చూశాడు అనిరుద్. గాఢ నిద్రలో ఉంది. చిన్నగా నవ్వుకుని కార్ దిగి ఆమెను ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న భవాని వేదను అనిరుద్ చేతుల్లో చూసి, వేదకేమైంది నాన్నా అని అడిగింది గాబరాగా. ఏం కాలేదమ్మా, తిరిగి తిరిగి బాగా టైర్డై పడుకుంది అంతే. అంతేనా? రిలీఫ్గా బ్రీత్ తీసుకుని తన రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టు అని చెప్పి భవానీ తన గదిలోకి వెళ్ళగా వేద రూమ్లోకి కదిలాడు అనిరుద్. తనని బెడ్పై పడుకోబెట్టి తలపై ప్రేమగా తడిమి బ్లాంకెట్ కప్పి హాయిగా బ్రీత్ తీసుకుని అతని రూమ్లోకి వెళ్ళాడు అనిరుద్. అతను వెళ్ళగానే కళ్ళు తెరిచింది వేద. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అనిరుద్ ప్రేమను వేద అర్థం చేసుకోగలదా? అతని ప్రేమను యాక్సెప్ట్ చేస్తుందా? వేద ఎలాంటి ప్రమాదంలో పడబోతుంది? అనిరుద్ధే వేదను కిడ్నాప్ చేశాడని రుద్రకి తెలియనుందా? తన్వి ద్వారా రిషి ప్రీతిల మ్యారేజ్ సీక్రెట్ ఫ్యామిలీ వాళ్ళకి, ఆఫీస్ వాళ్ళకి రివీల్ అవుతుందా? వాళ్ళందరి రియాక్షన్ ఏంటి? రిషి ప్రీతిల పెళ్లిని రిషి ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఈ కథ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.